కొబ్బరి బెల్లం లడ్డు అండి, చాలా ఈజీగా అయిపోతుంది. ఐదే ఐదు నిమిషాల్లో తయారు చేసుకోవచ్చండి. ప్రాసెస్ ఏంటో చూద్దాం. నేనైతే ఒక కొబ్బరికాయ తీసుకుంటున్నాను. ముక్కలు కోసి పక్కన పెట్టుకుంటున్నానండి. ఒక చిన్న సైజు కప్పు నిండా బెల్లం తీసుకుంటున్నానండి. స్టవ్ పై ప్యాన్ పెట్టి బెల్లం వేసి, ఏ కప్పుతో అయితే బెల్లం తీసుకున్నానో అదే కప్పుతో వాటర్ కూడా వేసి బెల్లం మొత్తం కరగనిస్తున్నానండి. బాగా కరిగిన తర్వాత చూడండి, బెల్లం ముదర పానకం రావాలండి. రెండు యాలక్కాయలు దంచి వేస్తున్నానండి. అంటే స్మెల్ బాగా వస్తుంది కదా, ఫ్లేవరు. కట్ చేసి పెట్టుకున్న కొబ్బరి ముక్కలు వేసి బాగా కలుపుతున్నానండి. బెల్లం మొత్తం కొబ్బరి ముక్కలకి పట్టిన తర్వాత స్టవ్ ఆపుకొని లడ్డూలు చేసుకుందామండి. చూడండి, బెల్లం మొత్తం కొబ్బరికి పట్టేసింది. కొబ్బరి బెల్లం లడ్డూలు అయితే చాలా బాగుంటాయండి. నేను తీసుకున్న ఒక కొబ్బరికాయకి తొమ్మిది లడ్డూలు అయితే వచ్చినాయి. వీడియోలో ఎనిమిదే కనిపిస్తున్నాయి కదా అనకండి, ఆల్రెడీ పాప ఒకటి పట్టుకెళ్ళిపోయింది. మా వీడియో నచ్చితే లైక్.